ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. విజేత గుర్తులు, విజయానికి గుర్తులు అను విషయంలో మూడవ అంశంగా మనం ఏం నేర్చుకుంటున్నామంటే, విజేత గుర్తులుగా Ignoring and Investing. కొన్ని విషయాలని మనం ఇగ్నోర్ చేయాలి. ఏంటి ఇగ్నోర్ చేయాల్సినవి, ఏ విషయంలో మనము ఇన్వెస్ట్ చేయాలి అంటే, చూడండి, మన ఎదుట ఉంచబడినటువంటి ఆ ఉన్నతమైనటువంటి గురి, ఆ ఉన్నతమైనటువంటి పిలుపు, ఆ ఉన్నతమైనటువంటి అంబిషన్ ఏదైతే ఉందో దాని నిమిత్తము మన జీవిత కాలంలో ఇది నేను చేయాలి, నా జీవితానికి పరమార్థం ఇదే, నా జీవితాంతం మీద సాధించాల్సింది ఇదే అని ఎప్పుడైతే మనకు ఒక నిర్దిష్టమైనటువంటి గురి ఏర్పడుతుందో అప్పుడు మన ప్రయారిటీస్ మారిపోతాయి. అంతవరకు మనం సాధించినటువంటి, సంపాదించినటువంటి, కలిగి ఉన్నటువంటి వస్తువుల మీద కానీ, మనుషుల మీద కానీ, అర్హతల మీద కానీ, గుర్తింపు మీద కానీ, సదుపాయాలు కానీ, విజయాలు కానీ, అతిశయాలు కానీ, వాటన్నిటిని మనము ఇగ్నోర్ చేయకుండా అంతవరకు సంపాదించిన వాటిని ఏవేవైతే మనకి యోగ్యులు మేలు చేసేవో, యోగ్యతనిచ్చేవో, గుర్తింపునిచ్చేవో వాటన్నిటినీ మనము ఇగ్నోర్ చేయలేకపోతే నెక్స్ట్ లెవెల్లోనికి, సంపూర్ణ సిద్ధిలోనికి, ఆ ఉన్నతమైన పిలుపులోనికి వెళ్ళడానికి కష్టమవుతుంది. అంటే సింపుల్గా చెప్పడానికి, అప్పటి వరకు నీకున్నటువంటి సేఫ్ జోన్ నుంచి నువ్వు బయటికి రావాలి. పర్లేదులే, చాలు అనే ఆలోచన ఎప్పుడైతే నీకు వస్తుందో, నీవు ఫుల్ పొటెన్షియల్తో కూడినటువంటి ఆ ఉన్నతమైనటువంటి గురువైపు పరిగెత్తట్లేదు, ఉన్నదాంతో అడ్జస్ట్మెంట్ అయిపోయావు. నువ్వు ఛాలెంజెస్కి, చేంజ్కి ఇష్టపడట్లేదు. విజయం ఎప్పుడు స్టేబుల్ కాదు. విజయం ఎప్పుడు కూడా మనము విజయం వెంబడి విజయం, విజయం వెంబడి విజయం, విజయం వెంబడి విజయం. మనం దాన్ని విజయాన్ని సస్టైన్ చేయడానికి పలు కష్టాలు పడాలి. మళ్ళా ఒకటి సంపాదించడానికి ఎంత ప్రయాసపడాలో, ఆ సంపాదించింది పోగొట్టుకోకుండా, పాడు చేసుకోకుండా దాన్ని కాపాడుకోవడానికి ఇంకెక్కువగా ప్రయాసపడవలసి ఉంటుంది. కనుక మన ఎదుట ఉంచబడినటువంటి ఈ ఉన్నతమైన పిలుపు నిమిత్తము అప్పటి వరకు మనం సాధించినటువంటి వాటిని, యోగ్యతల్ని ఇగ్నోర్ చేయాలి. వెనుకున్న వాటిని మరిచి ఆ ముందున్నటువంటి ఆ ఉన్నత పిలుపు వైపు పరిగెత్తాలి. చూడండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము మనం గమనిస్తే పౌలు భక్తుడు ఇలాగ అంటూ ఉన్నాడు. 10వ వచనం నుండి, ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుత్థానం కలగవలనని ఆయన మరణ విషయంలో సమాన అనుభవం గలవాడినై ఆయనను ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తమును, ఆయన శ్రమలలో పాలువాడవుట ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను. చూడండి, ఇక్కడ పౌలు అంతకుముందు ఉన్నటువంటి తన విశ్వాసమును, విశ్వాస సంబంధమైనటువంటి ధార్మిక జ్ఞానాన్ని, లేఖనాల్లో ఉన్నటువంటి ప్రత్యక్షతను, అతను వచ్చినటువంటి వాటన్నిటిని మనం గమనిస్తే హెబ్రీయులకి హెబ్రీయుడిని, యూదులకి యూదుడును, రోమానికి రోమనుని, ఆయన గ్రీకులకు గ్రీకుడిని, మరి వాక్యం విషయంలో బోధించడం విషయంలో మరి పరిసయ్యుడే కదా. మరి అన్ని అర్హతలను కూడా ఏమనుకున్నాడు? విశ్వాసం ద్వారా కలుగు నీతి నిమిత్తమును, పునరుద్ధానములో ఉన్నటువంటి బలము నిమిత్తమును, క్రీస్తు యేసు శ్రమలలో పాలువాడవుట ఎట్టిదో ఎరుగు నిమిత్తమును, అంతవరకు తనకున్నటువంటి గుర్తింపులన్నింటినీ ప్రయారిటీ మారింది, ఉన్నతమైనది. అప్పటిదాకా ఉన్నదాన్ని ఇగ్నోర్ చేయకపోతే నెక్స్ట్ లెవెల్కి ఎలాగెళ్తావు? అందుకు వెనుకున్న వాటిని అన్నింటిని మరిచి అది పెంటతో సమానంగా ఎంచుకొని, ఒకప్పుడు ఇప్పుడు ఏదైతే నీకు విలువ అనుకున్నావో దానికంటే బెటర్ది శ్రేష్టమైనది చూసినప్పుడు ఇది నీకు అంత ప్రాముఖ్యత అనిపించదు, దీని విలువ అప్పుడు ఉండదు. కనుక విజయంలో చేంజెస్ ఉంటాయి, లెవెల్స్ ఉంటాయి. కనుక ఎప్పటికప్పుడు మన ప్రయారిటీస్ మారుతూ ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే వెనుకున్న వాటిని మర్చిపోతుంటాం, ఇగ్నోర్ చేసేస్తుంటాం. ఆ వ్యక్తులను కానీ, ఆ వస్తువులను కానీ, ఆ వనరులను కానీ, వసతులను కానీ, అర్హతలను కానీ, అతిశయించాల్సినవి ఏవైతే అవన్నీ ఇగ్నోర్ చేయకుండా కొత్త వాటి కొరకు ఇన్వెస్ట్ చేయలేం. ఇప్పుడు కొత్త వాటి కొరకు పౌలు ఇన్వెస్ట్ చేస్తున్నాడు. ఏంటట? విశ్వాసము ద్వారా కలుగు నీతి నిమిత్తము, అలాగే పునరుద్ధానంలో ఉన్న బలము ఎరుగు నిమిత్తము, అలాగే క్రీస్తు యేసుతో పాటు సమాన శ్రమలు అనుభవించడంలో ఆ పాలిభాగస్తులు ఒకటి ఎట్టిదో ఎరుగు నిమిత్తము, అప్పుడున్నటువంటి మత సంబంధమైన వాటి విషయమై సంపాదించి కలిగి ఉన్నటువంటి అర్హతలన్నింటినీ, టాలెంట్స్ అన్నింటినీ, నైపుణ్యతలన్నింటినీ ఇగ్నోర్ చేసి ఇప్పుడు నూతన పందాలో ఉన్నతమైన పిలుపు గురించి, క్రీస్తు యేసులో ఉన్నటువంటి దాని గురించి ఆలోచన చేస్తూ ఉన్నాడు. చూసారా? Ignoring and investing into new things. So ఒక వ్యక్తి ఒక నిర్దిష్టమైనటువంటి విజయం వైపు పరుగెత్తుతూ ఉన్నాడు అన్నప్పుడు ఆ వ్యక్తిలో మూడవదిగా ఒక విషయాన్ని మనం గుర్తించగలం.
చాలా విషయాల్ని ఇగ్నోర్ చేసేస్తూ ఉంటాడు, చాలా విషయాల్లో నూతనంగా ఇన్వెస్ట్ చేస్తూ ఉంటాడు. ఇంకో విషయం చూడండి, ఈ సామెతల గ్రంథము 26:17 ఇలాగుంది. తనకు పట్టని వ్యాజ్యంలోనికి దూరిపోయినాడు ఎలాగ ఉంటాడంటే, సైడ్ నుంచి వెళ్ళిపోతున్నటువంటి కుక్క చెవులు పట్టుకుని లాగినోడితో సమానమట. ఒక ఉన్నతమైనటువంటి గురి గమ్యం లేనోడండి ప్రతి దాంట్లో దూరిపోతుంటాడండి. None of his business, సంబంధం లేని వాటిలో దూరిపోతుంటాడు. ప్రయోజనకరమే కాదు, మేలుకరమే కాదు, టైం వేస్ట్, ప్రొవిజన్ వేస్ట్. కాలము, వనరులు, ఆ వ్యక్తులు, ఆ పరిస్థితులు నీకు తృప్తినివ్వనప్పుడు నీవు చూసినటువంటి ఆ బ్రైట్ ఫ్యూచర్ నువ్వు చూసావు. నీ ఆత్మలో ఒక నూతనమైనటువంటి దర్శనాన్ని చూసావు. అది లోపల నిన్ను తొందరపడుతుంది, అక్కడికి ఎప్పుడు చేరుతాను, ఆ ఉన్నతమైనటువంటి ఆ శిఖరానికి, ఆ ఉన్నతమైన ఆ గురికి చేరాలంటే పౌలు ఏమంటున్నాడు? వెనుకున్న వాటిని మరిచి ముందున్న వాటి కొరకు వేగిరి పడుచూ ఉన్నాడట. He converted. ఆయన ఉద్దేశాలని, అభిప్రాయాలని, ప్రయారిటీస్ని అన్నిటినీ ఒక్కసారిగా ఆ ఉన్నతమైన పిలుపు వైపు ఆతృత పడేటట్టు మార్చేశాడు, మార్చుకున్నాడు. దాని వైపు, ఆ గురి వైపు పరుగెత్తుతూ ఉన్నాడు. అంతవరకు పొందుకున్నటువంటి వాటికంటే ఇది చాలు అనుకోనుకోకుండా క్రీస్తు యేసులో ఇంకా ఉన్నదనేది తెలుసుకున్న తర్వాత ఆ గ్యాప్ని ఫిల్ చేసుకోవడానికి ఎంత ప్రయాసపడుతున్నాడండి. ఆహా, సేమ్ అలాంటి నియమాన్నే మనము కూడా ఆత్మ సంబంధమైన, నేను పాస్టర్ గారిని కాబట్టి ఆత్మ సంబంధమైన సంగతులు లేఖనానుసారంగా అపోస్తులుడైనటువంటి పౌలుని తన వేగిరిపాటుని, తన ప్రయారిటీస్ని, తన చేంజెస్ని మన ముందు పెడుతూ మీకు చెప్తూ వచ్చాను. సేమ్ ఇదే ఫార్ములాని నీవు ఎంచుకున్నటువంటి సెక్టర్లో నీవు అప్లై చేయగలిగితే, ఏవి ఇగ్నోర్ చేయాలో, ఎందులో ఇన్వెస్ట్ చేయాలో, ఆ ఉన్నతమైన పిలుపేంటో, ఆ ఉన్నతంగా నీ జీవితాంతంలో సాధించాల్సినటువంటి ఆశయం ఏదో తెలుసుకుంటే ఆటోమేటిక్గా నిన్ను చూసిన వారు, నీ గురించి విన్నవారు, నువ్వు ఏవి ఇగ్నోర్ చేస్తున్నావో, ఎందులో ఇన్వెస్ట్ చేస్తున్నావో కనిపిస్తూ ఉంటుంది నీ సన్నిహితులకి. కనుక ఈ విషయాల్ని గుర్తించండి. విజేతలో ఒక వ్యక్తి విజయం సాధించి ఇంకా ఉన్నతమైన వాటి వైపు వీడు పరిగెత్తుతున్నాడు అని అనడానికి గుర్తు ఏంటంటే, మూడవది, Ignoring and investing with full potential of his abilities and strength.